శ్రీ మాత్రే నమః. ఏ అక్షరంతో పేరు మొదలయ్యే వారి జీవితం, గుణగణాలు, లక్షణాలు, భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ప్రతి వ్యక్తి జాతకం అతని పుట్టిన తేదీ లేదా పేరును బట్టి నిర్ణయించబడుతుంది. అంటే జ్యోతిష శాస్త్రంలో పేరుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి పాత్ర జీవితంపై ఒక పేరు తీవ్ర ప్రభావం చూపుతుంది. అతని గుణగణాలతో పాటు బలాలు, బలహీనతలు, సమర్థత వంటి అంశాలన్నీ పేరును బట్టి తెలుస్తాయి. అలాంటి పేరు మొదటి అక్షరంతో వారికి ఎలాంటి లైఫ్ ఉంటుందో జ్యోతిష శాస్త్రం చెబుతుంది. ఈ వీడియో చూసే ముందు జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి. జ్యోతిష శాస్త్రంలో ఒక వ్యక్తి జాతకంలో ఇచ్చిన పేరు అతని అసలు పేరు ఆధారంగా గణాలు చేయబడతాయి. ఈ పేర్లు రాశి చక్రం ఆధారంగా నిర్ణయించబడతాయి. పేరులోని మొదటి అక్షరం నుండి ఏదైనా వ్యక్తి గురించి చాలా తెలుసుకోవచ్చు. కొన్ని అక్షరాల పేర్లతో ఉన్న వ్యక్తులు అదృష్టవంతులుగా, ధనవంతులుగా పరిగణించబడతారు. వారి జీవితంలో విలాసాలకు లోటు లేదు. ఈ వ్యక్తులు డబ్బు విషయంలో చాలా అదృష్టవంతులు. ఏ అక్షరం వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది తెలుసుకోవటానికి ఏ అక్షరం వారి జాతకం రెండు వేల ఇరవై ఐదులో పూర్తిగా తెలుసుకోండి. హిందూ మతంలో పేర్లు మరియు పేరు ప్రారంభమయ్యే అక్షరం ఆధారం నుండి ఎల్లప్పుడూ ముఖ్యమైన ప్రాముఖ్యతని కలిగి ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రంలో ఏ అనే అక్షరం ఎక్కువగా సాంప్రదాయకంగా మేషరాశి చక్రం కిందకి వస్తుంది. మీ ఖచ్చితమైన వర్ణమాలని తెలుసుకోవడానికి మీ పుట్టిన తేదీ లేకపోతే రాశి గురించి మీకు తెలియకపోయినా ఏ అక్షరంతో పేర్లు ప్రారంభమయ్యే వారికి జ్యోతిష్య ఆధారిత ఏ అక్షర జాతకం రెండు వేల ఇరవై ఐదు అంచనాలు చాలా ముఖ్యమైనవి. మేషరాశి చక్రం ప్రధానంగా మూడు నక్షత్రాలను నిర్వహిస్తుంది. అశ్విని నక్షత్రం, భరణి నక్షత్రం మరియు కృతికా నక్షత్రం. అశ్వినికి కేతువు, భరణికి శుక్రుడు, కృతికా నక్షత్రానికి అధిపతి సూర్యుడు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం యొక్క మొత్తం కూడివేత చేస్తే ఏడవ సంఖ్య వస్తుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీకోసం ఏం దాగి ఉందో తెలుసుకోవటానికి మీరు ఖచ్చితంగా ఆతురతతో ఉంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాల ఆధారంగా వ్యక్తుల జాతకాలను వారి భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలుసుకోవచ్చు. అయితే మన పేర్లను బట్టి మన భవిష్యత్తు, ప్రవర్తన, లక్షణాలు ఎలా ఉంటాయో వివరాల్లో తెలుసుకోవచ్చు. ఈ నేపథ్యంలో జ్యోతిష్యం ప్రకారం ఆంగ్లంలోని అక్షరమాలలో ఏ అక్షరంతో పేరు మొదలైతే శుభప్రదమైన ఫలితాలు వస్తాయని వివరాలను తెలుసుకోవచ్చు. అంతేకాదు, మన పేర్లలో ప్రారంభంలోని అక్షరాలను బట్టి ఆర్థిక పరిస్థితి, కెరీర్ బట్టి వాటిని అంచనా వేసి తెలుసుకోవచ్చు. ఈ నేపథ్యంలో పేర్లలో ఏ అక్షరంతో ప్రారంభమైతే వ్యక్తి జీవితంలో ఆర్థికంగా మెరుగైన ఫలితాలు వస్తాయి, ఏ అక్షరం ఉన్నవారికి సంపదకు అధిపతి అయిన కుబేరుని ఆశీస్సులు లభిస్తాయో పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం.
ఏ అక్షరంతో పేర్లు ప్రారంభమైతే ఏ అక్షరాన్ని వారి పేరు యొక్క మొదటి వర్ణమాలగా కలిగి ఉన్న స్థానికులు ఎక్కువగా పరిపాలన, అధికార మరియు చర్య ఆధారితంగా ఉంటారు. ఇప్పుడు ఏ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు వార్షిక రాశిఫలం రెండు వేల ఇరవై ఐదుని చదివి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఎలా ఉండబోతుందో తెలుసుకోండి. అలాగే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ యొక్క లైక్ అనేది మాకు ఎంతగానో సపోర్ట్ ఇస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇంగ్లీష్ లెటర్లలో ఏ అక్షరంతో ప్రారంభమయ్యే పేర్లంటే కుబేరేశ్వరుడికి ఎంతగానో ప్రియమైనది. ఈ అక్షరంతో పేర్లు ప్రారంభమయ్యే వారు చాలా కష్టపడి పనిచేస్తారు. ఎంతో నిజాయితీగా ఉంటారు. వీరు తమ టాలెంట్ను మాత్రమే నమ్ముకుంటారు. వీరి జీవితంలో ఉన్నత స్థానాన్ని సాధించగలరు. వీరికి జీవితంలో ఆర్థిక పరంగా ఇబ్బందులు అనేవి ఎదురుకావు. ఏ అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో ఉంటారు. మంచి ఆలోచన పరులు. సహజంగా నాయకత్వ లక్షణాలతో పాటు వారికి నచ్చినట్లుగా నడుచుకుంటారు. శృంగారానికి సంబంధించిన విషయాలు చాలా సూటిగా మాట్లాడడానికి ఇష్టపడతారు. ఏ అక్షరంతో పేరు ఉన్న వ్యక్తులకు ప్రధాన లక్షణం సాహసోపేత స్ఫూర్తి. ప్రతి విషయంలోనూ ఆసక్తిని కనబరచడమే కాదు, ఓపెన్ మైండెడ్గా ప్రతి అంశంలోనూ ముందుంటారు. తమ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని అన్వేషించడంలో ఆసక్తిని కనబరుస్తారు. ఏ అక్షరంతో పేరు ఉన్నవారు గొప్ప లక్ష్యాలను కలిగి ఉంటారు. వాటిని సాధించడానికి సహాయ శక్తుల కష్టపడతారు. అందుకు తగ్గట్టుగా పనిచేస్తారు. వీరికి అంకిత భావం ఎక్కువ. దృష్టి అంతా లక్ష్యంపైనే పెడతారు. పర్సనల్ అయినా ప్రొఫెషనల్ అయినా తమ స్థాయిని పెంచుకుంటూ పోతారు. ఏ అక్షరంతో పేరు మొదలయ్యే అబ్బాయిలు వైవాహిక జీవితం చాలా హ్యాపీగా గడిచిపోతుంది. ఈ అక్షరంతో పేరు ఉన్న వ్యక్తులు భార్య పట్ల చాలా శ్రద్ధ వహిస్తారు. అమ్మాయి అయితే భర్త పట్ల ప్రేమ వహిస్తుంది. ఆడవారి విషయంలో వారి మనసు చాలా గొప్పది. ఈ అక్షరంతో పేరు ఉన్న వ్యక్తులు భార్య పట్ల చాలా శ్రద్ధ వహిస్తారు. మనసును గెలుచుకుంటారు. భార్య తప్పు చేస్తే అస్సలు పట్టించుకోరు. వైవాహిక జీవితంలో ఎలాంటి కొట్లాటలు తెచ్చుకోరు. భార్యతో ఎల్లప్పుడూ సన్నిహితంగా ఉంటారు. అలాగే వీరి వివాహ జీవితాన్ని పరిగణనలోకి తీసుకుంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జనవరి నుండి మే నెల వరకు ఉండే నెలలు అనువైనవి కాకపోవచ్చు. ముఖ్యంగా మొదటి రెండు నెలలు జనవరి మరియు ఫిబ్రవరి నెలలో ఇది శృంగారం లేకపోతే పరస్పర అవగాహనతో నిండి ఉండకపోవచ్చు. ఈ సమయంలో మీరు మీ భాగస్వామితో అహంకార దర్శనాలను గమనించవచ్చు.
వివాహేతర జీవితంలో పరిపక్వత లోపిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు మే నెల వరకు వివాహిత జంట జీవితం చాలా నిరాడంబరంగా ఉండవచ్చు మరియు సంతృప్తి నిర్ధారించడానికి అదనపు సర్దుబాటు అవసరమవుతుంది. కాబట్టి ఉన్నత స్థాయి అవగాహనను చేరుకోవటం అంత సులభం కాకపోవచ్చు. ఏ అక్షర జాతకం ప్రకారం రెండు వైపుల నుండి నిరాశ చెందుతారు మరియు మీ జీవిత భాగస్వామి ఒకరిలో ఒకరు తప్పులు కనుగొనడం సాధ్యమవుతుంది. మీ బంధాన్ని బలహీనపరుస్తుంది. ఈ పరిస్థితులు రెండు వేల ఇరవై ఐదు మే నెల వరకు కొనసాగవచ్చు. జనవరి నుండి మే నెల వరకు విభేదాలు తలెత్తవచ్చు. మే నెల తర్వాత మీ వైవాహిక జీవితంలో సానుకూల పరిణామాలు ఉంటాయి. ప్రత్యేకించి మీ కుటుంబం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నుండి అక్టోబర్ నెల వరకు సానుకూల సంఘటనలను కలిగి ఉండవచ్చు. దాని ఫలితంగా అధిక స్థాయి ఆనందం మరియు మీ పట్ల సానుకూల దృక్పథం ఉండవచ్చు. వీరు విద్యా దృక్కోణంలో రెండు వేల ఇరవై ఐదు జనవరి మరియు మే నెల మధ్య ఎక్కువ నేర్చుకునే అవకాశాలు ఉండును. విద్యార్థులు చదువుతున్నప్పుడు ఏకాగ్రత సమస్యలను ఎదుర్కొంటారు. దీని వలన వారు అనేక స్థాయిలో పనిచేయటం కష్టతరం చేస్తుంది. ఏ అక్షర జాతకం రెండు వేల ఇరవై ఐదు ప్రకారం మేనేజ్మెంట్, అకౌంటింగ్ మరియు బిజినెస్ అడ్మినిస్ట్రేషన్లో పనిచేసే వ్యక్తులు ధ్యానం చేయటం మరియు అసాధారణమైన స్థాయిలో చేయాలి అని దానిపైన మార్గదర్శకత్వం కోసం ప్రార్థించడం ద్వారా గొప్ప ఫలితాలను చూడవచ్చు. విద్యార్థులు తమ నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటారు మరియు మే నెల తర్వాత విద్యా విషయక విజయగాథలను రాస్తారు. విద్యార్థులకు మే నుండి డిసెంబర్ నెల వరకు జరిగే సంవత్సరం ద్వితీయార్థం ఆహ్లాదకరమైన ప్రయాణంలాగా కనిపిస్తుంది. విజయం సాధించడానికి వారు తమ విద్య పైన మరింత దృష్టి పెట్టాలి. అయినప్పటికీ విద్యార్థులు ఎంచుకున్న అధ్యయన రంగాలలో అనూహ్యంగా రాణించగలుగుతారు. వీరు ప్రేమ సంబంధాల పరంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సరిగ్గా ప్రారంభం కాకపోవచ్చు మరియు ఈ సంవత్సరం జనవరి మరియు మే నెల మధ్య జరగవచ్చు. మీరు ప్రేమలో ఉన్నట్లు అయితే లేదంటే ప్రేమలో పడాలి అని నిశ్చయించుకున్నాం సరే, మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మే నెల వరకు సమయం మీకు సరైనది కాకపోవచ్చు. మే నెల తర్వాత మీరు కొత్త ప్రేమ జీవితాన్ని ప్రారంభించాలనుకుంటే ఈ సమయం అనువైనదిగా ఉంటుంది. వీరు ఆర్థిక పరంగా వృద్ధిలోకి రావడానికి ఈ సంవత్సరం మంచిది కాకపోవచ్చు. మే నెల వరకు ఎక్కువ డబ్బు సంపాదించే విషయంలో మీరు అనుకున్నట్లుగా పనులు జరగవు. మీరు ఆరోగ్యకరమైన లాభాలను ఆర్జించాలన్నప్పటికీ అంతగా పొదుపు చేయలేకపోవచ్చు. లేదంటే విలువైన పథకాలలో పెట్టుబడి పెట్టే మీ ప్రణాళికను అనుసరించకపోవచ్చు.
మీరు జనవరి నుండి మే నెల వరకు ఇతర నెలల కంటే ఖరీదైనదిగా భావించవచ్చు మరియు ఈ సమయంలో భరించలేనిదిగా అనిపించే ఖర్చులను నిర్వహించడం మీకు కష్టంగా ఉండవచ్చు. ముఖ్యమైన పెట్టుబడులు లేదంటే కొత్తగా నిర్ణయాలు తీసుకోవడానికి మే నెల వరకు ఉన్న కాలపరిమితి ఉత్తమ సమయం కాకపోవచ్చు. ఏ అక్షర జాతకం రెండు వేల ఇరవై ఐదు ప్రకారం జనవరి మరియు మే నెల మధ్య ఆర్థిక స్థిరత్వాన్ని అనుభవించడానికి మీరు చాలా ప్రణాళికలు చేయవలసి ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన అక్షర జాతకం ప్రకారం పెద్ద నిర్ణయాలు సానుకూల ఆర్థిక ఫలితాలను సాధించడంలో మీకు సహాయపడవు. ఇంకా కొత్త పథకాలలో పెట్టుబడి పెట్టే ఎంపికలు మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేయవచ్చు. రెండు వేల ఇరవై ఐదు జనవరి మరియు మే మధ్య నెల మీరు చెడు నిర్ణయాలు కూడా తీసుకోవచ్చు. మీరు మే నెల తర్వాత మరింత డబ్బును పొందగలిగే స్థితిలో ఉంటారు మరియు మీరు ఉత్పత్తి చేస్తున్న డబ్బును కూడా ఆదా చేయవచ్చు. మీ ఆరోగ్యానికి సంబంధించి మీకు మే నెల నాటికి పూర్తిగా బాగోలేకపోవచ్చు మరియు మీకు కడుపు సమస్యలు ఉండే అవకాశం ఉంది. మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మీరు ధ్యానం చేయటం మరియు ఎక్కువ నీరు త్రాగటం అవసరం. రెండు వేల ఇరవై ఐదు అక్షర జాతక ప్రకారం మీరు జనవరి నుండి మే నెల వరకు సంవత్సరం మొదటి నాలుగు నెలలు ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటారు మరియు మీ ఓపికను కాపాడుకోవటానికి మీరు అదనపు జాగ్రత్తలు తీసుకోవాలి. ఏ అక్షర జాతకం రెండు వేల ఇరవై ఐదు ప్రకారం జనవరి మరియు మే నెల మధ్య మీరు మీ ఆరోగ్యం పైన చాలా శ్రద్ధ వహించాలి. ఎందుకంటే మీరు కాళ్ళ నొప్పి మరియు జీర్ణక్రియ వంటివి కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. రెండు వేల ఇరవై ఐదు మే మరియు సెప్టెంబర్ నెల మధ్య మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆ తర్వాత సెప్టెంబర్ నుండి డిసెంబర్ నెల వరకు మీ ఆరోగ్యాన్ని స్థిరంగా చేసుకోగలరు. మీ శారీరక దృఢత్వాన్ని కాపాడుతుంది. పట్టుదల మరియు స్వీయ హామీతో మీరు దీన్ని చేయవచ్చు. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. సెప్టెంబర్ నెల పరంగా మీరు అభద్రత మరియు ఆత్మవిశ్వాసం లేని భావోద్వేగాలకు ఎక్కువ గురవుతారు. ఇది మీ మానసిక స్థితిని బలహీనపరుస్తుంది. ఇంకా మీ ఆరోగ్యం పైన ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.